నమస్తే, welcome to our channel. ఏదైతే అదాని గ్రీన్స్ నుంచి సౌర విద్యుత్ కొనుగోలుకు ఆంధ్రప్రదేశ్ సెకీతో ఒప్పందం కుదుర్చుకుందో ఆ ఒప్పందానికి ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్, అప్పట్లో చీఫ్ మినిస్టర్గా ఉన్న జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు అందాయని చెప్పి సాక్షాత్తు అమెరికా దర్యాప్తు సంస్థ చెప్పింది. అలాగే అదానితో గౌతమ్ అదాని, సాగర్ అదానితో పాటు జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ఎఫ్బిఐ ప్రతిపాదించడం మనం చూసాం. మరి ఆ నేపథ్యంలో పలు మీడియా కథనాలు, ఈనాడు కానివ్వండి, ఆంధ్రజ్యోతి కానివ్వండి, రాసిన కథనాలన్నీ అవాస్తవాలని జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరి ఈ సంస్థలపై నేను వంద కోట్ల పరువు నష్ట దావా వేస్తానని చెప్పి ఆయన వ్యాఖ్యానించారు. మరి ఈరోజు మనం చూసినట్లయితే రాయిటర్స్ ప్రత్యేక కథనంలో ఈ సెకీ ఒప్పందంలో అవకతవకలు ఉన్నాయని చెప్పి మరి అన్నారు. మరి దీనిపైన కూడా జగన్మోహన్ రెడ్డి పరువు నష్ట దావా వేసే అవకాశాలు ఉన్నాయా? దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం చూసాము గత రెండు నెలల క్రితం ఏదైతే ఈ సెకీ వ్యవహారం ఉందో, ఈ సెకీ వ్యవహారంపై ఈనాడు, ఆంధ్రజ్యోతి అన్ని కూడా తప్పుడు కథనాలు చేస్తున్నారు. మేము చాలా కారు చౌకగా విద్యుత్ కొనుగోలు జరిపాము, దీంతో ప్రజలకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. అదే విధంగా ఈ మీడియా ఛానల్స్ పైన నేను పరువు నష్ట దావా వేస్తాను వంద కోట్లకు అన్నారు. మరి ఈ రోజు చూసినట్లయితే మనం రాయిటర్స్ అంతర్జాతీయ మీడియా సంస్థ కూడా ఇందులో అవకతవకలు ఉన్నాయని చెప్పి ఆర్థిక శాఖ ఇంతకన్నా తక్కువ రేటుకు మనకి విద్యుత్ వస్తుందన్నా సరే నాటి ప్రభుత్వ పెద్దలు వినలేదు అని చెప్పి ప్రత్యేక కథనాన్ని ఇచ్చింది సార్. మరి దీనిపైన కూడా జగన్మోహన్ రెడ్డి పరువు నష్ట దావా వేసే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇది జగన్మోహన్ రెడ్డిని అడగాల్సిన క్వశ్చన్, నన్ను అడిగావు. జనం వేసే క్వశ్చన్, నువ్వు వేసే క్వశ్చన్ కాదు.
అవును
ఏది ఈనాడు మీద ఆంధ్రజ్యోతి మీద వేసినట్టున్నాడు. ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు ఏమని, వంద కోట్లకి నేను దావా వేస్తున్నాను అని చెప్పి. అంటే వంద కోట్లకి నువ్వు పరువు నష్టం వేసినంత మాత్రాన నువ్వు పోయిన పరువు వస్తుందా? ఇదేంటంటే ఏదో గాల్లో దీపంలాగా అతను మినుకు మినుకుమంటూ అతను ఆరిపోయే పార్టీని నిలబెట్టుకునే ప్రయత్నం తప్ప, ఇప్పుడు స్పష్టంగా పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు జగన్మోహన్ రెడ్డికి అందాయి. ఇది ఎవరు చెప్పింది? తెలుగుదేశం చెప్పిందో జనసేన చెప్పిందో అయితే మనం నమ్మం. ఇది ఎవరు చెప్పారు? అమెరికాలో ఎఫ్బిఐ, అక్కడ న్యూయార్క్ ఈస్టర్న్ కోర్టు జడ్జిమెంట్లో నీకు అక్కడ వాళ్ళు వేసినటువంటి ఆ అఫిడవిట్లో అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్ స్పష్టంగా నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో స్పష్టంగా ఫలానా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఏంటి స్పష్టంగా నువ్వు ఎవరప్పుడు ముఖ్యమంత్రి నువ్వే కదా, Andhra Pradesh C M between two thousand nineteen twenty four, అతనికి పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు మరి అదాని అందాయని అదానికి అరెస్ట్ వారెంట్ ఇచ్చారు. సాగర్ అదాని నీకు ఆయన వాట్సాప్ దానిలో మెసేజెస్ ఎవరెవరికి ఎంతెంత ఇచ్చారు, ఏ రేటు మాట్లాడుకున్నారు, ఇప్పుడు మెగావాట్కి పాతిక లక్షలు అంట జగన్ తీసుకున్నటువంటి లంచం. ఎన్ని వేల మెగావాట్లు? ఏడు వేల మెగావాట్లు. అంటే జనం నెత్తిన ఆ భారం. నీకు పదిహేడు వందల యాభై కోట్ల లంచం కోసం జనం నెత్తిన మరి లక్షన్నర కోట్ల భారం వేస్తాడా? అంటే ఎలా జనంతో జగన్ ఆడుకున్నాడో అక్కడే కనపడుతోంది. నీకు వచ్చే స్వల్పమైనటువంటి పెట్ లాభం పదిహేడు వందల యాభై కోట్లు. పదిహేడు వందల యాభై కోట్ల కోసం నువ్వు లక్షన్నర కోట్ల బరువు నువ్వు ప్రజల మీద వేసావంటే అది ఈనాడు, ఆంధ్రజ్యోతి అవి మామూలుగా రాశాయి. అదేంటి వాళ్ళ దగ్గర ఆధారాలతో ఇచ్చారు. ఇదేంటి ఇది ఓపెన్ డాక్యుమెంట్స్. అక్కడ ఎఫ్బిఐ కదా ఇచ్చింది, ఎక్కడ అమెరికా కోర్టులో జరిగింది కదా. ఇది ఎన్నికల ముందు చేసిన విమర్శ కాదు, బయటపడ్డ కుంభకోణం కాదు. ఎన్నికలైన ఆరు నెలల తర్వాత బయటకు వస్తున్న అంశాలు. ఈనాడు మీద వేస్తే ఏమొస్తుంది, ఆంధ్రజ్యోతి మీద ఏదో వేస్తే వస్తుంది. ఇప్పుడు ఇవాళ రాయిటర్ రాసింది, రాయిటర్ మీద మరి వెయ్యి కోట్లకి వేస్తావా? అది మరి ఇంగ్లీషు, అది మరి నేషనల్ మ్యాగజైన్ కదా. మరి దాని మీద వేయాలంటే మరి వంద కోట్లు సేమ్ అదే వేస్తావా వాళ్ళ మీద కూడా? వాళ్ళు రాయిటర్స్ ఇచ్చిన ఆర్టికల్లో స్పష్టంగా మెన్షన్ చేశారు. పంతొమ్మిది డాక్యుమెంట్లు వాళ్ళు స్టడీ చేశారు, రాష్ట్ర ప్రభుత్వం, సెకి, లేకపోతే ఈ అదానీ గ్రీన్, ఈ మొత్తం వాళ్ళ యొక్క ఆ ఉత్తర ప్రత్యుత్తరాలు కానీ ఆ ఫైళ్ళు కానీ నీకు పంతొమ్మిది డాక్యుమెంట్స్ స్టడీ చేసి ఇచ్చిన ఆర్టికల్. ఆర్థిక శాఖ స్పష్టంగా చెప్పిందని సోలార్ విద్యుత్ రేట్లు ఇంకా ఇవాళ ఉన్న రేటు రేపు ఉండదండి, ఇంకా పడిపోతాయి, మొన్న ఉన్న రేటు ఇవాళ లేదు కదా, ఇంకా పడిపోతాయి, మీరు రెండు నలభై తొమ్మిది పైసలకి ఎలా కొంటారు? గుజరాత్ వాళ్ళు రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కొన్నారు, వాళ్ళకన్నా అర్ధ రూపాయికి పెచ్చు పెట్టడం ఏంటి? అసలు అది కూడా ఉండదు, రూపాయి తొంభై తొమ్మిది పైసలు కూడా నీకు పాతికేళ్లకు కదా రాసుకున్నది. ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ఇరవై ఏళ్ళకి ఎలా రాసుకున్నామని అడిగాడు. ఆ పీపీఏలు అంత సుదీర్ఘకాలం ఎలా చేసుకున్నామని అజయ్ కల్లం, శ్రీకాంత్ వీళ్ళంతా ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు బోబు గందరగోళం చేశారు. మరి ఇప్పుడు నువ్వు ఎలా చేసుకుంటావు మరి పాతిక ముప్పై ఏళ్ళకి అగ్రిమెంటు? అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి నీకు దీనిలో నుంచి బయటపడటం కోసం పరువు నష్టం అనే ఒక ముసుగేసుకున్నట్టుగా కనపడుతుంది. ఇప్పుడు రాయిటర్ రాసినటువంటి దాంట్లో మరో అంశం ఏంటంటే పన్నెండు మంది నీకు స్వతంత్ర నిపుణులు, న్యాయ నిపుణులు, ఆర్థిక నిపుణులు, వాళ్ళందరినీ డిస్కస్ చేసి రాసిన ఆర్టికల్ అది. ఈ ఆర్టికల్ ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నిన్ను నిలబెట్టింది నగ్నంగా, అతని యొక్క అవినీతి విశ్వరూపాన్ని.
సార్ ఇంకొకటి సార్, రాయిటర్స్ చూపించిన ప్రత్యేక కథనంలో కూడా ఇది ఏదైతే సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నారో ఒక రోజులోనే ఈ తతంగం అంతా నడిచిపోయింది అని చెప్పి అన్నారు. మరి ఈ సెకీ వ్యవహారం ముదురుతున్న టైంలో అసలు మేము ఒక రోజు కాదు దాదాపు రెండు నెలలు విస్తృత చర్చలు చేశామని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నారు. మరి ఈ స్టోరీకి, రాయిటర్స్ రాసిన స్టోరీకి ఆయన ఏం సమాధానం చెప్తారు సార్?
సెకీ రాసిన లేఖ డేట్ ఎంత, నీ క్యాబినెట్ భేటీ డేట్ ఎంత? అంటే ఒక రోజులోనే నువ్వు క్యాబినెట్ ఆమోదం చేసేస్తుందా? యాభై ఏడు రోజుల్లో ఈఆర్సీ ఓకే చేస్తుందా? Electrical regulatory commission justice Nagarjuna Reddy యాభై ఏడు రోజుల్లో నీకు ఆమోదం ఇచ్చేశాడు. అసలు నువ్వు ఈఆర్సీ అంటే ఏంటి? ప్రజాభిప్రాయ సేకరణ జరపాలి. ఏదైనా సరే కరెంటు బిల్లులు పెంచాలంటే ఎన్ని రోజులు పడుతోంది, ఎంత డిస్కషన్ జరుగుతోంది, ఎన్ని చోట్ల మీరు తిరుగుతున్నారు, ఎన్ని చోట్ల సభలు పెడుతున్నారు. కరెంటు బిల్లులు పెంచడానికే నువ్వు అంత ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు విద్యుత్ కొనుగోళ్లు కొనుగోళ్ల విషయంలో ఈఆర్సీ ఏ విధంగా యాభై ఏడు రోజుల్లో నీకు అది ఆమోదం చేస్తుంది? ఒక రోజులో క్యాబినెట్ ఎలా ఆమోదిస్తుంది? ఇప్పుడు రాయిటర్ చెప్పిన, ఈనాడు జ్యోతిలో వచ్చిన ఎఫ్బిఐ, అక్కడ ఈస్టర్న్ న్యూయార్క్ కోర్టు, లేకపోతే అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్ అన్నిటిల్లో ఒకటే కదా. నువ్వు ఒకటి, అదాని నువ్వు మీటింగ్ అయ్యారా లేదా అది చెప్పు ముందు. మీటింగ్ అయిన రోజు ప్రెస్ రిలీజ్ ఎందుకు చేయలేదు? ఇప్పుడు పెడుతున్న ప్రెస్ మీట్, ఈ రికార్డెడ్ ప్రెస్ మీటే అప్పుడు ఎందుకు పెట్టలేదు? అక్కడే లోగుట్టు పెరుమాళ్ళకి ఎరుక, అదేటు పెరుమాళ్ళకి తెలుసు, లోగుట్టు ఇవాళ ఎఫ్బిఐకి ఎరుక. జగన్ అవినీతి పదిహేడు వందల యాభై కోట్ల లోగుట్టు ఇవాళ న్యూయార్క్ ఈస్టర్న్ కోర్టుకి ఎరుక. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు తొమ్మిది కలిశారా లేదా? రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పన్నెండు మీటింగ్ జరిగిందా లేదా? వచ్చాడా లేదా అదాని? సెప్టెంబర్ పదిహేను సెకీ ఒప్పందం జరిగిందా లేదా? అంటే మూడు రోజుల్లో అతను వచ్చిన వెంటనే నీకు లేఖ వచ్చిందా? ఇవాళ వచ్చాడు, రేపు లెటర్ వచ్చిందంటే సెకీ నుంచి అర్థం ఏంటి? ఎవరు స్విచ్ నొక్కారు, ఎక్కడ బల్బు వెలిగింది? అదాని ప్రదేశ్ చేశాడు ఆంధ్రప్రదేశ్ని మా అన్నయ్య అని చెప్పింది ఎవరు? షర్మిల. కాకినాడ పోర్టు వాళ్ళకి ఇచ్చావు, గంగవరం పోర్టు, లేకపోతే ఏంటిది కృష్ణపట్నం పోర్టు, ఇప్పుడు ఈ విద్యుత్ కొనుగోళ్లు, విద్యుత్ ప్లాంట్లు, అన్నిటిలో స్మార్ట్ మీటర్లు, మొత్తం అన్ని కాంట్రాక్ట్లు నువ్వు అదానికి పెట్టావంటే ఈ పదిహేడు వందల యాభై కోట్లు ఏమయ్యాయి? దీనిపైన వాళ్ళ విచారణ జరపాలి. దీనిపైన వాళ్ళ ఒక విచారణ కమిషన్ వేయాలి చంద్రబాబు ప్రభుత్వం. ఎందుకంటే తెలంగాణలో ఇదే ఇష్యూ నడుస్తుంది. తెలంగాణలో కేసీఆర్ విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందం రేపో మాపో కేసీఆర్ అరెస్ట్ అంటున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అక్కడ ఛత్తీస్గఢ్ నుంచి ఈ విద్యుత్ కొనుగోళ్ల దాంట్లో భారీ ఎత్తున అతను అవకతవకలు అక్రమాలకు పాల్పడ్డాడని యాభై వేల కోట్లు స్కామ్ ఏంటి, విద్యుత్ కొనుగోళ్లలో అక్కడ భద్రాద్రి ప్లాంట్ అని, యాదాద్రి పవర్ ప్లాంట్ అని, ఆ రెండిటిల్లోనే యాభై వేల కోట్లు ఎత్తారని దానిపైన ఒక కమిషన్ వేశారు. విచారణ ఇవాళ మరి నోటీసులు, కేసీఆర్ అరెస్ట్ అంటున్నారు. తెలంగాణలో విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందం ఏ విధంగా అయితే కేసీఆర్ మెడకు చుట్టుకుని కేసీఆర్ అరెస్ట్ అంటున్న పరిస్థితుల్లో సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందం adani డీల్ జగన్మోహన్ రెడ్డి మెడకి చుట్టుకుంటుందన్నమాట. ఇది ఇక్కడ కాదు, ఒకవేళ ఇక్కడ ఏపీ సిబి సిఐడి, ఏసీబీ, లేకపోతే ఇంకా సిబిఐ, ఈడీ వీళ్ళు నిద్రపోయినా ఎఫ్బిఐ మాత్రం వదిలే ప్రసక్తే లేదనమాట. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ అవినీతి కుంభకోణాల కేసుల్లో ఏ జైలుకి వెళ్తాడు? ఇది ఇవాళ మిలియన్ డాలర్ క్వశ్చన్. రాజమండ్రి జైలుకి వెళ్తాడా? కవిత వెళ్ళినట్టు తిహార్ జైలుకి వెళ్తాడా? లేకపోతే అసలు అమెరికా జైలుకి వెళ్తాడా?
ఇవన్నీ ఒకటైతే ఏ కేసులో ఫస్ట్ అరెస్ట్ అవుతారన్నది ఒకటి ఉంది సార్.
అవును, అనేక కేసులు ఇవాళ శాండ్ మాఫియా అంటున్నారు, లేకపోతే లిక్కర్ మాఫియా అంటున్నారు. అక్కడ వెంకటరెడ్డి అరెస్ట్ అయ్యాడు, ఇక్కడ వాసుదేవరెడ్డి మరి అతను విచారణ ఎదుర్కొంటున్నాడు. ఏ కేసుల్లో అరెస్ట్ అవుతాడనే దాంట్లో ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కేసు ఇదొక్కటే కాదు. ఇప్పుడు ఆ కేవీ రావు కేసు ఒకటి ఉంది, కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్, తుపాకీ బెదిరించి ఆయన దగ్గర మరి మూడు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల షేర్లు కేవలం ఐదు వందల కోట్లకు లాక్కున్నారని ఇవాళ విక్రాంత్ రెడ్డి ఏ వన్ అంటున్నారు, జగన్ తమ్ముడు. అందులో అసలు ఏ వన్ జగన్మోహన్ రెడ్డి అవుతాడా?
ఇదండి జగన్మోహన్ రెడ్డి వ్యవహారాలు. Thank you sir.
నమస్తే.